Andhra Samachar T V న్యూస్కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన కార్మిక చట్టాల సవరణ బిల్లుకు వ్యతిరేకంగా రంపచోడవరంలో సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ బిల్లులో భాగంగా పని గంటలను ఎనిమిది నుంచి పది నుంచి పదమూడు గంటలకు పెంచడంతో పాటు మహిళలను రాత్రిపూట పరిశ్రమల్లో, సంస్థల్లో పనిచేయించేందుకు అనుమతించినందుకు కార్మిక నాయకులు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి పల్లపు వెంకట మాట్లాడుతూ కార్మికులకు ఎనిమిది గంటలు పని విధానం చట్టబద్ధమైన హక్కు అని దానిని కొనసాగించాలని డిమాండ్ చేశారు. అలాగే కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షురాలు మట్ల వాణిశ్రీ, ప్రధాన కార్యదర్శి పల్లపు వెంకట, గిరిజన సంఘం జిల్లా అధ్యక్షుడు సిరిమల్లి రెడ్డి, సిఐటియు మండల నాయకులు కారం రామలక్ష్మి, చెల్లాయమ్మ, వివోఏ జిల్లా నాయకులు రామకృష్ణ, చందు, సింహ తదితరులు పాల్గొన్నారు.
విధానాన్ని, పదమూడు గంటల విధానాన్ని రద్దు చేయాలి. లేబర్ కోడ్లు రద్దు చేయాలి. లేబర్ కోడ్లు నశించాలి. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. అమలు చేయాలి కార్మిక చట్టాలను. అమలు చేయాలి కార్మిక చట్టాలను. కొనసాగించాలి ఎనిమిది గంటల పని విధానాన్ని. కొనసాగించాలి ఎనిమిది గంటల పని విధానాన్ని. జిందాబాద్, జిందాబాద్. రాష్ట్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కార్మికులకు నష్టం చేసే విధంగా ఎప్పటి నుండో కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల విధానాన్ని రద్దు చేస్తూ పది నుండి పదమూడు గంటల పాటు కార్మికులతోటి పని చేయించుకోవచ్చు పారిశ్రామిక వాడల్లో, సంస్థలు అని చెప్పి నిన్న అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విధానం. ఇప్పటికే గత ఎన్నికల సందర్భంగా కార్మిక చట్టాలను అమలు చేసి కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పినటువంటి ప్రభుత్వం ఇప్పుడు is of doing business పేరుతోటి కార్మికులకు నష్టం చేసే విధానాల్ని పార్లమెంట్లో ఆమోదింపజేసింది. దానికి తోడు ఏదైతే మహిళలు ఉన్నారో, మేము మహిళా సాధికారత సాధిస్తున్నాం అని చెప్తూనే మా పరిశ్రమల్లో అట్లాగే సంస్థల్లో రాత్రిపూట మహిళలతో పనిచేయించుకునేటువంటి విధానాన్ని ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ ప్ర విధానాన్ని ఈరోజు యావత్ కార్మిక వర్గం వ్యతిరేకిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి లేబర్ కోడ్లో భాగంగానే ప్రభుత్వం ఈ రకమైనటువంటి విధానాన్ని తీసుకొచ్చింది. ఇది ప్రభుత్వం ఆలోచన చేయాలి, ఈ విధానాన్ని రద్దు చేయాలి, ఈ బిల్లుని వెనక్కి తీసుకోవాలని చెప్పి సిఐటి రంపచోడవరం జిల్లా కమిటీ నుండి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రానున్న కాలంలో కార్మికులతోటి పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం.